నల్గొండ పట్టణంలో శుక్రవారం రోజున వెంకటేశ్వర కాలనీ పార్కులో అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా యోగా ప్రాక్టీస్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా మాజీ కౌన్సిలర్ రావుల శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ, ప్రస్తుత ఆధునిక యుగంలో మానవుని జీవితం ఉరుకుల పరుగులతో యాంత్రికంగా మారి మానసిక ప్రశాంతత కరువై అనేక రోగాలకు గురై సతమతమవుతున్న ఈ రోజుల్లో మానసిక ప్రశాంతత కొరకు మరియు మానసిక ఉల్లాసం మనిషి మనో వికాసానికి యోగా ఎంతగానో దోహదపడుతుందని అన్నారు. నల్గొండ పట్టణంలో శుక్రవారం రోజున వెంకటేశ్వర కాలనీ పార్కులో అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా యోగా ప్రాక్టీస్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా మాజీ కౌన్సిలర్ రావుల శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ, ప్రస్తుతం ఆధునిక యుగంలో మానవుని జీవితం ఉరుకుల పరుగులతో యాంత్రికంగా మారి మానసిక ప్రశాంతత కరువై అనేక రోగాలకు గురై సతమతమవుతున్న ఈ రోజుల్లో మానసిక ప్రశాంతత కొరకు మరియు మానసిక ఉల్లాసం మనిషి మనో వికాసానికి యోగా ఎంతగానో దోహదపడుతూ మానవుని జీవితంలో మార్పు చెందే విధంగా తోడ్పడుతుందని, మనిషి జీవితంలో యోగా ఇమిడి ఉన్నదని వారు తెలియజేశారు. మన పూర్వీకులు చేసినది ఆనాదిగా వస్తున్నాం. మనం బాగుండడం కోసం, ఆరోగ్యవంతంగా ఉండటం కోసం యోగా ఎంతో అవసరం. జీవితంలో ప్రతి ఒక్కరికి యోగా ఎంతో అవసరం. ప్రజలందరూ యోగాని దైనందిన జీవితంలో భాగం చేసుకొని నిత్యం యోగాని ఆచరిస్తూ ఆనందమైన జీవితం గడపాలని వారు ప్రజలకు సూచించారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్ రావుల శ్రీనివాస్ రెడ్డి, యోగా గురువు నిరసనమెట్ల నాగార్జున, నాగులపల్లి శ్యామ్ సుందర్, మాజీ ఎంపీపీ సత్యం, మారెడ్డి శ్రీనివాస్ రెడ్డి, శ్రీపాదం కృష్ణమాచారి, చింతపల్లి రాజిరెడ్డి, పల్నాటి నరసింహారెడ్డి, లెంకల మోహన్ రెడ్డి, తుమ్మల గోవింద్ రెడ్డి, నరసింహ భిక్షం యాదగిరి, కట్ట శంతన్ రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, సురేఖ, క్రాంతి, ప్రత్యూష, రేణుక, మాధవి, శశ తదితరులు పాల్గొన్నారు.